హాయ్ అండి, అందరిలాగా నేను కూడా ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకున్నానండి. గోరింటాకు పండేదైతే అది పండిపోయినా సరే చాలా బాగా పండుతుంది.
ఈ గోరింటాకు నేను బోనాల పండక్కి హైదరాబాద్ వెళ్ళినప్పుడు మా మామయ్య కూతురు నాకు ఇచ్చింది పెట్టుకోమని. ఆకైతే చాలా బాగుంది.
ఇందులో నేనైతే న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ వేశానండి. కొంచెం చింతపండు, మనం ఆకు ఒక్కలో వేసుకునే ఒక్క, ఒక స్పూన్ టీ పొడి, 2 స్పూన్లు పెరుగు వేసానండి. ఇవన్నీ వేసి మిక్సీ పట్టేశాను. చాలా మెత్తగా మిక్సీ చేసుకోవాలండి. ఈ మిక్సీ పట్టిన దాన్ని చేతికి పెట్టుకున్నానండి. నాకైతే సన్న డిజైన్లు పెట్టుకోవడం అస్సలు ఇష్టం ఉండదు. చేతి నిండా గోరింటాకు కనిపించాలని నాకు బాగా ఇష్టం అనమాట. అందుకని నేను ఓల్డ్ మోడల్ డిజైనే వేసుకున్నాను. చేతి నిండా వచ్చింది, చాలా బాగుంది. ఇది ఒక గంట 2 గంటలు ఉంచానండి, ఆరిపోయింది.
గోరింటాకు తీసిన తర్వాత కడగకుండా కొంచెం కొబ్బరి నూనె రాసుకొని అలా వదిలేస్తే చాలా ఎర్రగా ఉంటుందండి. ఇందులో ఏమాత్రం ఎడిటింగ్ లేదు, చాలా న్యాచురల్గా పండింది. చాలా బాగుంది కదా.